ముఖానందం చూసో, ఏ ముఖ వికారం చూసో, లేకపోతే ఆయన ఫస్టం చూసేసే పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టరు. చిత్తశుద్ధి ఉండాలి, లంచం లేకుండా, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా పారదర్శకతగా వాళ్ళ లైసెన్సులు అయితేనేమి ఏదైనా కూడాను స్పీడ్గా చేసేసి ప్రభుత్వ సహకారం ఉంటే, రీసోర్స్ అవైలబుల్ ఉంటే కంపెనీలే వచ్చి పెట్టుబడి పడతాయి. మనం ఏదో హంగామాలు చేయడం కాదు కదా. ఇదంతా చూసేసి డబ్బాలు కొట్టుకొని, ఈ డబ్బాలు కొట్టారు కదా ఎల్లో మీడియా అంతా కూడాను, ఏమొచ్చాయండి? వాళ్ళే చెప్పాలి. ఇది ఒక ఎపిసోడ్ అయితే ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ స్టార్ట్ అయింది చంద్రబాబు గారిది. ఈరోజు వెళ్ళారట, రేపటి నుంచి చూడండి ఆ ఎల్లో మీడియా, ఈనాడు పత్రిక, ఆ టీవీ ఫైలు, ఆంధ్రజ్యోతులు, వీళ్ళు ఆ డప్పులు కొడతారు చూడండి. ఇదో ఇందాక మనం చదివినట్టు గతంలో రాశారు కదా, అడుగు పెట్టి పెట్టగానే ఆహా ఐదు వేల కోట్ల పెట్టుబడి అంట. అది ఏమైనాయంటే తెలియదు. ఏరు విమానాలంట, మరి పైన తిరుగుతున్నాయేమో తెలియదు. స్పీడ్ అది రైళ్ళు అంట, మరి ఎక్కడెక్కడ స్పీడ్గా తిరుగుతున్నాయి, గాల్లో తిరుగుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడాను ఆ కర్మాగారం ఉన్నట్టే మనకు తెలియదు. అలీబాబా అంట, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. అలీబాబా గారు ఆ డేటా సెంటర్ పెడతా అన్నాడంట. అచ్చేసేసి ఎందుకయ్యా జనాల్ని ఇంకా మోసం చేస్తా ఉన్నారు? కాస్తైనా నిజాలకి వాస్తవాలకి దగ్గరగా రాయండి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అనేటువంటిది ఎవరి హయాంలో వచ్చాయి? మేము కూడా చేశాము. ఈ పెట్టుబడులే కాదు, చాలా కంపెనీలు వచ్చాయి. దావోస్లో సంబంధించిందే కాదు, కడప కొప్పర్తి సంబంధించిన ఈఎంసీలో ఎన్ని ఫ్యాక్టరీలు ఎన్ని ఓపెన్ కాలేదు. అదేవిధంగా తిరుపతిలో కావచ్చు, విజయవాడలో కావచ్చు, ఇవన్నీ కూడా ఏ రోజు చెప్పుకోలేదే. ఆ ప్రచారం అనేటువంటిది లేదే. అది మన బాధ్యత ప్రభుత్వాలది. ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేయడము, రాష్ట్ర అభివృద్ధిని తీసుకుపోవడము, పరిశ్రమలు తీసుకురావడము, వాళ్ళకు తోడ్పాటు ఇవ్వడము ఎవరైనా కూడా ప్రభుత్వ బాధ్యత. ఆయన ముఖానందం చూసో, ఆయన ముఖంలో అందం చూసేసో, ఈయన చూసేసో రారు పెట్టుబడిదారులు. ఏదో డబ్బాలు కొడితే రారు. సో రేపటి నుంచి మరోసారి ఆ ఎలివేషన్స్ అన్ని కూడాను ఒక్కసారి చూసే ముందు వీటికి సమాధానాలు చెబుతూ ఆ రోజు పత్రికలకి ఆ ఎల్లో